నమస్తే, welcome to N T V Global Roundup. గాజాలో దాడులు తీవ్రం చేస్తున్న తరుణంలో ఇజ్రాయెలీ ప్రధాని నేతన్యాహుకు రాజకీయంగా ఎదురుదెబ్బ తగిలింది. వార్ క్యాబినెట్ మంత్రి బెన్నీ గాన్స్ తన పదవికి రాజీనామా చేశారు. గాజాపై యుద్ధం చేయాలని దేశీయంగా వస్తున్న ఒత్తిడి కారణంగానే ఆయన నేతన్యాహు ప్రభుత్వం నుంచి వైదొలిగినట్లు తెలుస్తుంది. యుద్ధం అనంతరం ప్లాన్లను ప్రధాని నేతన్యాహు ఆమోదించకపోవడం వల్ల తాను రాజీనామా చేసినట్లు బెన్నీ గాన్స్ తెలిపారు. అయితే గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న ఎనిమిది నెలల యుద్ధ కాలంలో బెన్నీ గాన్స్ రాజీనామా ద్వారా నేతన్యాహు రాజకీయంగా ఎదురెబ్బ తగిలింది. దీంతో నేతన్యాహు రైట్ వింగ్ పార్టీలపై ఎక్కువగా ఆధారపడాల్సి వస్తుందని రాజకీయ ప్రముఖులు పేర్కొంటున్నారు. ఫ్రెంచ్ ప్రెసిడెంట్ మాక్రన్ అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఫ్రాన్స్ పార్లమెంట్ను రద్దు చేస్తూ ఆకస్మిక ఎన్నికలకు వెళ్తున్నట్లు ప్రకటించారు. అతి త్వరలో రెండో విడతల్లో ఎన్నికలు జరగనున్నట్లు ప్రకటించారు ఆయన. జూన్ ముప్పైన తొలి విడత, రెండో విడత ఎన్నికలు జూలై ఏడున జరగనున్నాయి. యూరోపియన్ యూనియన్ పార్లమెంటరీ ఎన్నికల్లో తన పార్టీ భారీ ఓటమి చవిచేస్తుందన్న ఎగ్జిట్ పోల్స్ అంచనాల మధ్య ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈయూ ఎన్నికల్లో నేషనల్ ర్యాలీ పార్టీకి ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్లు, మ్యాక్రన్కు చెందిన రెనైసెన్స్ పార్టీకి పదిహేను పాయింట్ రెండు శాతం ఓట్లు మాత్రమే వస్తాయని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేస్తున్నాయి. అలాగే సోషలిస్ట్ పార్టీ పద్నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లతో మూడో స్థానంలో నిలుస్తుందని పోల్ సర్వేలు వెల్లడించాయి. దీంతో ఆయన పార్లమెంట్ రద్దును ప్రకటించి ఆ వెంటనే ఆకస్మిక ఎన్నికల ప్రకటనను చేశారు. కెనడాలోని సర్రేలో భారత సంతతికి చెందిన యువరాజ్ గోయల్ అనే యువకుడు హత్యకు గురయ్యాడు. జూన్ ఏడు ఉదయం అతనిపై కాల్పులు జరగడంతో మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. బ్రిటిష్ కొలంబియాలో సర్రే నుంచి హత్య జరిగినట్లు సమాచారం అందడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అప్పటికే యువరాజ్ గోయల్ మృతి చెంది ఉన్నాడు. ఇరవై ఎనిమిదేళ్ల యువరాజ్ కెనడాలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసేవాడు. ఈ కేసులో పోలీసులు అనుమానాస్పదంగా ఉన్న నలుగురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. యువరాజ్పై ఎటువంటి నేర రికార్డు లేదు. అయితే పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో అతన్ని టార్గెట్ చేసి కొందరు కాల్పులు జరిపినట్లు తెలిపారు. ఈ హత్య ఎందుకు జరిగిందనే కారణాల కోసం పోలీసులు మరింత దర్యాప్తు చేస్తున్నారు. యువరాజ్ గోయల్ స్టూడెంట్ వీసాపై రెండు వేల పంతొమ్మిదిలో పంజాబ్లోని లుధియానా నుంచి కెనడా వెళ్లారు. కనిపించకుండా పోయిన ఓ మహిళ ఒక రోజు తర్వాత ఒక కొండ చిలువ పొట్టలో విగత జీవుగా కనిపించిన విషాద ఘటన ఇండోనేషియాలో జరిగింది. ఫరీదా అనే నలభైదేళ్ల మహిళ మృతదేహాన్ని ఐదు మీటర్ల పొడవున్న కొండ చిలువ కడుపులో కనుగొన్నారు. గురువారం రాత్రి నుంచి ఫరీదా కనిపించకపోవడంతో ఆమె భర్త, స్థానికులు ఆమె కోసం వెతుకుతున్నారు. ఫరీదాకు చెందిన వస్తువులు దొరికిన ప్రాంతంలో వెతగ్గా పెద్ద కడుపుతో ఉన్న కొండ చిలువ వారికి కనిపించింది. దాన్ని కోసి చూడగా వేసుకున్న దుస్తులతో సహా ఫరీదా వారికి కనిపించింది. ఇండోనేషియాలో ఏటా ఇలాంటి ఘటనలు ఒకటి రెండు చోటు చేసుకోవడం ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది.
దాదాపు ఐదు శతాబ్దాల నాటి కాంస్య విగ్రహాన్ని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ తిరిగి భారత్కు అప్పగించనుంది. ఇది తమిళ కవి స్వామీజీ తిరువంకై అల్వార్ విగ్రహం. దీనిని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోని అష్మోలియన్ మ్యూజియంలో ప్రదర్శనకు పెట్టారు. ఇది పదహారవ శతాబ్దానికి చెందినది ఇండియన్ హై కమిషన్ తెలిపింది. దీనిని బ్రిటిషర్లు భారత్లోని ఓ ఆలయం నుంచి దొంగలించి పట్టుకుపోయారని చెప్పింది. బ్రిటిష్ వలస పాలకులు పద్దెనిమిది వందల తొంభై ఏడులో వేలాది కంచు, ఇతర లోహాలతో తయారైన కళాఖండాలను దోచుకెళ్లారు. సైనిక కార్యకలాపాల ఖర్చులకు వీటిని లండన్లో అమ్ముకునేవారు.